Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి ఏప్రిల్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క నూట ముప్పై నాలుగో జయంతి ఇవాళ. ఆ విషయం మనందరికీ తెలుసు. ఈ సందర్భంగా మన సబ్స్క్రైబర్స్ అందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తాను. అలాగే కువైట్లో కూడా ఆయన యొక్క జయంతి సందర్భంగా ఘనంగా వేడుకలు ఏదైనా నిర్వహించారు. అలాగే మన భారతదేశ వ్యాప్తంగా ఇవాళ ఆయన యొక్క జయంతి సందర్భంగా ఆయన యొక్క విగ్రహాలన్నింటినీ క్లీన్ చేసి మాలలు వేసి ఆయనకి వేడుకలు ఎత్తంగా జరుపుకోవడం జరిగింది. సో ఏదైనప్పటికీ అంబేద్కర్ గారు అంటే మనందరికీ తెలిసిన విషయం, మన రాజ్యాంగ నిర్మాత ఆయన. సో ఆ ఆయనే లేకుండా ఉంటే ఇవాళ మనకి రాజ్యాంగం అనేటువంటిది ఈ విధంగా ఉండేది కాదేమో బహుశా. సో అలాంటి మహనీయుడి యొక్క జయంతి సందర్భంగా మరొకసారి అందరికీ శుభాకాంక్షలు. కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు ఈ నెల ఆరు నుంచి ఎనిమిదో తారీఖు అంటే ఆరు, ఏడు, ఎనిమిది ఈ మూడు రోజుల కాలంలో kuwait వ్యాప్తంగా వీళ్ళు నిర్వహించిన తనిఖీల్లో భాగంగా సుమారుగా ఒక నాలుగు వందల పంతొమ్మిది మందిని అదుపులో తీసుకున్నట్టు తెలియజేస్తున్నారు. అందులో ఎక్కువగా నివాస చట్టాన్ని మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళు ఉన్నట్లు తెలియజేస్తున్నారు. వీరందరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. కువైట్కి సంబంధించిన వాతావరణ శాఖ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు, అలాగే కొంతమంది నిపుణులు తెలియజేస్తున్న సమాచారం మేరకు కువైట్లో ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు వేసవి కాలంలో ఎండల తీవ్రత బాగా ఎక్కువగా ఉండనట్లు తెలియజేస్తున్నారు. జనరల్గా సిటీ ప్రాంతాల్లో అయితే కనుక అంటే జనావాసం ఉన్నటువంటి ఎక్కువగా ఉన్నటువంటి ప్రదేశాల్లో పగటి వేళల్లో గరిష్టంగా యాభై రెండు డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు ఉష్ణోగ్రతలు నమోదవడానికి అవకాశాలు ఉండొచ్చు అంటున్నారు. అది ఎడారి ప్రాంతాల్లో అయితే మరింత మురడానికి ఇంకా ఎక్కువగా ఉండడానికి అవకాశం ఉంటుందని చెప్పేస్తున్నారు. సుమారుగా అరవై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత వరకు నమోదవచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి అగ్నిమాపక శాఖ వాళ్ళు కువైట్లోని పలు చోట్ల వీళ్ళు తనిఖీలు అయితే నిర్వహించడం జరిగింది. అందులో ఎవరైతే సేఫ్టీ ప్రికాషన్స్ని పా పాటించకుండా ఉంటారో అలాంటి వారిపైన ఉల్లంఘనలుగా నమోదు చేయడం జరిగింది. ముఖ్యంగా కొన్ని గోడౌన్స్ను వీళ్ళు సీజ్ చేసినట్లుగా తెలియజేస్తున్నారు. అలాగే కొన్ని బిల్డింగ్స్కి వీళ్ళు ఉల్లంఘనలుగా జారీ చేసినట్లు తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించిన ఒక పౌరుడు సైబర్ నేరగాల ఉచ్చులో చిక్కుకున్నాడు.
దాని ద్వారా ఆయన చాలా భారీగానే మూల్యం అయితే చెల్లించుకోవాల్సి వచ్చింది. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే కువైట్లోని క్యాపిటల్ గవర్నరేట్లో కువైట్కి సంబంధించినటువంటి అరవై తొమ్మిది సంవత్సరాల వయసులో ఒక పౌరుడికి ఒక ఫోన్ కాల్ వచ్చింది. మీ అకౌంట్ని అర్జెంటుగా వెరిఫై చేయాలి, ఎందుకంటే సైబర్ నేరగాళ్ళు మీ అకౌంట్ని హ్యాక్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి, కాబట్టి అర్జెంటుగా వెరిఫై చేసి మీ అకౌంట్ని సేఫ్గా ఉంచాలి అని చెప్పేసి ఫోన్ చేశారు. ఆయన వయసు అరవై తొమ్మిది సంవత్సరాలు. సో ఇలాంటి టెక్నాలజీ పైన కొద్దిగా అంతగా ఆయనకి అవగాహన ఉండకపోవచ్చు బహుశా. ఆ కారణం చేత సరే అని చెప్పేసి వెంట వెంటనే వాళ్ళు అడిగినటువంటి అన్నిటికీ సమాధానం చెప్పాడు. అంతే, ఆయనకు ఒక మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్లో ఉన్నది ఏంటంటే మీ అకౌంట్ బ్యాలెన్స్ నాలుగు దినార్లు అని చెప్పేసి వచ్చింది. ఆయన అకౌంట్లో అప్పటికే వీళ్ళు ఏం చేశారంటే సుమారుగా ముప్పై ఏడు వేల kuwait దినార్లు అనేటువంటిది స్వాహా చేసేశారు. ముప్పై ఏడు వేల kuwait దినార్లు వాళ్ళు తీసేసుకొని నాలుగు దినార్లు మాత్రం ఆయన అకౌంట్లో పెట్టి పెట్టారు. దీంతో ఆయన ఏం చేయాలో అర్థం కాక లబో దిబోమంటూ దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ అతనికి ఇచ్చారు. సో ఈ విధంగా సైబర్ నేరగాళ్ళు మనం ఎప్పుడు దొరుకుతామా, ఎలా దొరుకుతామా, ఏ విధంగా మోసం చేస్తే మోసపోతారు అనేది కాసుకొని ఉంటారు. కొత్త కొత్త మార్గాలను ఇతనికి ఎన్నుకుంటూ ఉంటారు. మీరు ఎప్పుడు కానీ వాళ్ళ ఉచ్చులో పడడానికి మాత్రం రెడీగా ఉండకండి. దానికి తగ్గట్టు మీరు సరైన జాగ్రత్తలు ఇతనికి తీసుకోండి. పొరపాటున కూడా మీకు సంబంధించిన పర్సనల్ డేటాని ఎవరికి కానీ షేర్ చేయకండి. బ్యాంక్ ఎంప్లాయీస్ అని చెప్పినా సరే, లేదంటే టెలిఫోన్ కంపెనీ ఫోన్ చేస్తున్నామన్నా సరే, పోలీసు వాళ్ళు అని చెప్పినా సరే, గవర్నమెంట్ అధికారులు అని చెప్పినా సరే ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వకండి. కావాలంటే మేము డైరెక్ట్గా వచ్చేస్తామని చెప్పేసి చెప్పండి. సో ఏదైనప్పటికీ కువైట్కి సంబంధించినటువంటి సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ వాళ్ళు మరోసారి హెచ్చరిస్తున్నారు, ఎప్పుడు కానీ మీరు మీకు సంబంధించిన పర్సనల్ డేటాని ఎవరికి కానీ షేర్ చేయకండి. ఇలాంటి సైబర్ నేరగాళ్ళు ఏ విధంగా మోసాలు చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయని చెప్పేసి హెచ్చరిస్తున్నారు. కువైట్లో ఇవాళ సాయంత్రం ప్రారంభమైనటువంటి దుమ్ము తుఫాన్ చాలా బీభత్సం సృష్టిస్తూ ఉందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అది ఎంతలా ఉందంటే కొన్ని ప్రదేశాల్లో దృశ్యమాన్యత కేవలం వంద మీటర్ల వరకు మాత్రమే ఉన్నది. సో ఈ దృశ్యమాన్యత అనేసి అంటే మీకు అందరికీ తెలుసు కదా, అంటే మనం చూడదగినటువంటిది, అంటే మన కంటితో ఎంత వరకు ఎంత దూరం వరకు చూడగలం. సో ఈ దుమ్ము ఎక్కువగా ఉండడం వల్ల వంద మీటర్ల కన్నా ఎక్కువగా మనం చూడలేకపోతున్నాం. మొత్తం దుమ్ము కప్పేసింది, ఎర్రగా ఆకాశం ఎక్కడ చూసినా సరే మనకి ఎరుపు కలర్లోకి వచ్చేసింది, మొత్తం దుమ్ము అంతా నిండకపోయింది. సో సాయంత్రం స్టార్ట్ అయింది ఇది. అయితే ఇది ఇవాళ రాత్రి పదకొండు గంటల వరకు కొనసాగడానికి అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి అంటున్నారు. పదకొండు గంటల తర్వాత ఇది క్రమంగా తగ్గుముఖం పట్టి రేపు తెల్లవారికల్లా సాధారణ స్థితికి పరిస్థితులు ఏదైనా రావడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే ప్రస్తుతానికి దీని ప్రభావం వల్ల గాలులు కూడా చాలా విపరీతంగా వీస్తున్నాయి. జనరల్గా గతంలో అయితే ఓన్లీ మనకి దుమ్ము తుఫాన్ మాత్రమే వచ్చేది, అయితే లైట్గా దుమ్ము వచ్చి వెళ్ళిపోయేది. అయితే ఈసారి దుమ్ముతో పాటుగా ఎనభై కిలోమీటర్లు అంతకన్నా ఎక్కువగానే గాలులు అయితే కనుక వీస్తూ ఉన్నాయి. చాలా భీకరంగా ఉన్నాయి. పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఎడారిలో ఉన్న వాళ్ళ పరిస్థితి అయితే మరీ ఘోరం. సో దీనికి సంబంధించిన కొన్ని వీడియోలు కూడా ఉన్నాయి, మీకు నేను అవి ప్లే చేస్తాను, ఒకసారి ఆ వీడియోలు కూడా మీరు గమనించవచ్చు. సో ఎంతటి ప్రభావం అయితే కువైట్లో దుమ్ము తుఫాన్ అనేటువంటిది చూపిస్తుందో మీరు చూడొచ్చు. సో దీని యొక్క ఫలితం ఎలా ఉంటుంది అనేది రేపు తెలుస్తుంది మనకి. ఎందుకంటే రాత్రి పదకొండు గంటల తర్వాత ఇది తగ్గుముఖం పడుతుంది, రేపటి తెలుస్తుంది ఎలా ఉంటాయి ఫలితాలు, ఎన్ని చోట్ల ఎన్ని చెట్లు పడిపోయాయి, లేదంటే ఎన్ని ఈ రేకులు వేసినటువంటి ఎడారిలో ఉన్నటువంటి ఎన్ని ఎగిరిపోయాయి, అలాగే రోడ్లపైన దుమ్ము ఏ విధంగా పేరుకుపోయింది, ఎన్ని కార్లు డ్యామేజ్ అయ్యాయి, ఇవన్నీ కూడా రేపు మనకి తెలియడానికి అవకాశాలు అయితే ఉన్నాయి.
మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఆయనకి పని కావాలని చెప్పేసి అంటున్నారు. రెండు నెలలుగా ఖాళీగా ఉంటున్నారంట. ఆయనకి kuwait వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి దివానీలో పని కానీ, లేదంటే హౌస్ బాయ్ పని కానీ, లేదంటే హారీస్ పని కానీ, లేదంటే బట్టల షాప్లో పని అయినా సరే బాగా ఆయనకి ఆల్రెడీ బట్టల షాప్లో ఎక్స్పీరియన్స్ అయితే చాలా ఎక్కువగా ఉందంట. సో ఇలాంటివి ఏదైనా వేకెన్సీ ఉంటే కనుక పని చేసుకుంటారని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట అలాంటి వేకెన్సీలు ఏదైనా ఉంటే మీ డిస్ప్లే ఒక నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. ఇవాళ మంగదొడ్డి యుగంధర్ అనేటువంటి అబ్బాయి పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు.
అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై ఎనిమిది రూపాయల యాభై తొమ్మిది పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం అంటే వస్తువుల రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై తొమ్మిది దినార్ల రెండు వందల డెబ్బై ఆరు పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై ఒక్క దినార్ల తొమ్మిది వందల ఇరవై ఆరు పిలుసుగా ఉంది. సో నిన్నటికి వాళ్ళకి స్వల్పంగా తగ్గిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మరి ఎక్కువ అయితే కాదు, చాలా తక్కువగానే తగ్గింది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉంటే అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మన రెగ్యులర్ అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.